పురుషోత్తం రెడ్డి గారు, ఇప్పుడు రాహుల్ గాంధీ గారు చెప్తున్న లెక్కల ప్రకారం చూస్తే దొంగ ఓట్లు పడి ఉంటే, అంటే దొంగ ఓట్లు చాలా నియోజకవర్గాల్లో దాదాపు 1,00,000 ఓట్లు కూడా దొంగ ఓట్లు పడ్డాయి అనేది రాహుల్ గాంధీ చెప్తున్న పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది, ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయి, దొంగ ఓట్లు పడ్డాయి, ఇలాంటి క్యాంపెయిన్ ఎక్కువగా చేసింది ఓడిపోయిన తర్వాత. దొంగ ఓట్లు పడి ఉంటే ఏపీలో జగన్ ఎన్ని సీట్లలో ఓడిపోయారని భావిస్తున్నారు?
పవన్ గారు, బేసిక్గా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మార్పుకు మనకు స్పష్టమైన కారణాలే కనిపిస్తున్నాయి. ఎలక్షన్కి ముందు అంచనాల్లో నేను కూడా లోపం ఉండొచ్చు, చాలామంది లోపం ఉండొచ్చు, కానీ ప్రభుత్వ చేంజ్ని ప్రజలు కోరుకున్నారనేది చాలా క్లియర్గా మనకు కనిపిస్తుంది. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో ఏమైందంటే, నెంబర్ 1, వైసీపీ ఇంత భారీ ఓటమి చెందుతుందని తెలుగుదేశంలో అనుకోలే. బహుశా తెలుగుదేశంలో అనుకుంటే పొత్తు కూడా పెట్టుకోండి ఎవరితో, అంటే ప్రత్యర్థి కూడా ఊహించని పెద్ద ఓటమి కదా. పైపెచ్చి పవన్ కళ్యాణ్ గారు 21-27 గెలిపోవడం, బీజేపీ వాళ్ళు ఏడ పోటీ చేసి ఆడ గెలిచిపోవడం, ఒక్కొక్కరు 60,000, 50,000, 70,000 మెజారిటీతో గెలిచిన తర్వాత ఓటమిని అందరూ యాక్సెప్ట్ చేశారు, కానీ ఇంత భారీ ఓటమిని ఊహించలేదు, ప్రజలు ఊహించలేదు.
లోకేష్ గారు కూడా 90+
90% ఇవన్నీ అంటే ఎందుకంటే అంతకుముందు సొంతంగా ఎమ్మెల్యే కూడా పవన్ కళ్యాణ్ గారు గెలవలేదు కదా, 2 చోట్ల పోటీ చేయాలి.
మెజారిటీ.
అలాంటి 2021 ఏంటి, 2021 ఏంటి, ఇట్లాంటి నేను ఓడిపోవడానికి తగిన కారణాలు నాకు కనిపిస్తున్నాయి, నేనేం కాదన్ను. బట్ మొత్తం ఫలితాలు చూసినప్పుడు ఇంత భారీ ఓటమి ఎలా అయిందనే అనుమానం జగన్ గారు ఫస్ట్ డే చేసిన ప్రసంగంతో కొంత ఎక్కడో చిన్న అనుమానం కలిగింది. అయితే ఎప్పుడైతే ఈ 2 కారణాలు ఇచ్చా ఈ బలం బలపడి మీలాంటి వాళ్ళు ఇప్పుడు నిజంగా జరుగుంటే ఎన్ని చోట్ల జగన్ అనవసరంగా ఓడిపోయినాడు, అన్యాయంగా ఓడిపోయినాడు, ఎన్ని సీట్లు జగన్కి వచ్చి ఉంటుందనే ప్రశ్న ఉత్పన్నం అవుతుందంటే ఎంత బలంగా ప్రజలు.
జనరల్గా ఇప్పుడు పబ్లిక్లో అది చర్చ జరుగుతుంది కదా,
2 కారణాలు అయితే జరుగుతుంది పవన్ గారు. ఒక కారణం ఏంటంటే ఎలక్షన్ కమిషన్ బిహేవియర్. ఇప్పుడు ఎలక్షన్ మీరైనా నేనైనా ఓటు ఎవరికి వేసామని దేని చూసి నిర్ణయించుకుంటాం? మనం ఈవీ ఫ్యాడ్లు చూసి నిర్ణయించాం.
ఈవీప్యాట్
ఎందుకంటే 10 సెకండ్లు మనకు అది కనపడుతుంది, ఈవీ మిషన్స్కి ఈవీ ఫ్యాడ్లకి. ఈవీ మిషన్లు ఈవీ ఫ్యాడ్లు నిక్షిప్తమై ఉంచాల్సిన సమాచారాన్ని ప్రజాప్రాతినిధ్య చట్టం ప్రకారం 40 రోజులు ఉంచాల్సిన 20 రోజులకే ఇది చేసి డ్యామేజ్ చేసేసినారు, రద్దు దానికి
డిస్ట్రాయ్.
డిస్ట్రాయ్ చేసేసినారు. అనుమానం వస్తుంది కదా. ఇప్పుడు ఎవరైనా కోర్టుకు వెళ్ళినా ఆ రెండింటిని బ్యాలెన్స్ ఎట్ చేస్తారు? అంటే ఎలక్షన్ కమిషన్ మీద వచ్చిన ఏ ఆరోపణకు కూడా సమాధానం లేదు. పైపెచ్చు మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేనకు పోయేంత వరకు వీరోచిత పోరాటం చేసినాడు, ఆడికి పోయినాడు ఆపేసినాడు. అంటే ఇవన్నీ చూసినప్పుడు ఒక ఏదో తెలియని అనుమానం. దానికి తోడు 2 కారణాలు. నెంబర్ 1, మహారాష్ట్ర ఫలితాలు ప్రజలను బాగా ఆలోచింపజేస్తున్నాయి. నేను కూడా తప్పేదో జరిగింది అన్నగానే ఆలోచిస్తున్నాను. కారణం ఏంటంటే 1 year back Shiv Sena and కూటమికి 35 పార్లమెంట్ సీట్లు వచ్చి స్పష్టమైన మెజారిటీ వస్తే కరెక్ట్గా 1 year పోకముందుగానే శివసేన ఘోరాతి ఘోర ఓడిపోవడం ఏంటి? పైపెచ్చు శివసేన అధికారంలో ఉండి 35 సీట్లు వచ్చి ఉంటే వాళ్ళ కూటమికి ఈ 1 year లేదని వ్యతిరేకత వచ్చింది అనుకో, వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, మరింత పెరగాలి, వాళ్ళు ముఖ్యమంత్రి అవుతారు. అసలు వాళ్ళ చరిత్రలో లేనట్టు ఘోరంగా ఓడిపోవడం ఏంటి? ఇది చాలా పెద్ద ఎత్తున ప్రజల్లో అనుమానం వస్తుంది. దానికి తోడు మహారాష్ట్రలో ఒక్కొక్క ఇంట్లో 600 ఓట్లు, 900 ఓట్లు, కుక్కకి ఓటు, అవన్నీ పోలై ఉండడం. తమాషా చూడండి, 500 పోలై ఉండడం, ఇవన్నిటి రీత్యా ఒక అనుమానం బలంగా పడింది. హర్యానా ఫలితాలు
అంటే రాహుల్ గాంధీ గారు చెబుతుంది 5 గంటల తర్వాత కూడా పెద్ద ఎత్తున పోలింగ్ జరిగింది, అసలు ఊహించని రీతిలో పోలింగ్ జరిగింది.
ఇప్పుడు అనౌన్స్మెంట్ అదే సమస్య, 5 గంటలకు 1%, ఆ తర్వాత 12% ఓట్లు పెరిగిపోయినాయి, ఎప్పుడూ పెరగనంత భారీ ఎత్తున పెరిగినాయి. ఇదే ఈ 600 ఓట్లు, డాగ్ ఓటు, ఇవన్నీ కూడా పోలైపోయినాయి. ఇప్పుడు డాగ్ ఎట్ట పోలవుతుంది ఓటు? ఆ కుక్క దాంట్లో ఆ కుక్క బొమ్మే ఉంది, ఎవడైనా కుక్క పోతే ఓటు వేయలేడు కదా, ఎట్ట ఓటు పోలైంది? తర్వాత హర్యానా ఎన్నికల్లో ఢిల్లీలో రైతుల ఆందోళన ప్రభావం వల్ల హర్యానాలో కాంగ్రెస్ గ్యారంటీ గెలుస్తుంది అనుకున్నారు, ఉల్టా ఫలితం వచ్చేసింది. అంటే ప్రజలు ఆశిస్తున్న దానికి భిన్నమైన ఫలితాలు ఆ రెండు రాష్ట్రాలు రావడం, ఎలక్షన్ కమిషన్ దేనికి సమాధానం చెప్పకపోవడం, ఈ రెండు కారణాల రీత్యా ఒకటి. దానికి తోడు రాహుల్ గాంధీ చేసిన ప్రెస్ మీట్లో ప్రసంగం ప్రజలు విశ్వసిస్తున్నారు పవన్ గారు. ఎందుకంటే ఆయన ఆషామాషిగా కాకుండా ఇవన్నీ నేపథ్యంలో దాదాపు 6 నెలలు స్టడీ చేసి సావధానమైన ప్రెస్ మీట్ పెట్టడం వల్ల రాహుల్ గాంధీకి ఉన్న మిగతా ఎట్లున్నా రాహుల్ గాంధీకి చెడ్డ పేరు లేదు. ఆయన ఒక ఇమేజబుల్ మోడీతో సమానమైన అనే విషయంలో వచ్చి కానీ ఒక ఇన్నోసెంట్ పర్సన్ గా చూస్తారు. ఆయనకున్న పప్పు గిప్పు అని పెట్టారు కానీ ఒక ఇన్నోసెంట్గా ఒక గౌరవప్రదంగా చూస్తారు. ఆయన ఇచ్చిన ఒక అథెంటిక్ ఇన్ఫర్మేషన్ అనేది దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ అయిపోయింది, ఎందుకంటే ఆల్రెడీ పునాది ఉంది కదా. కాబట్టి రాహుల్ గాంధీ ప్రెస్ మీట్తో ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పెద్ద బూస్టప్ వచ్చేసింది. అంటే మా జగన్ చెప్పింది కరెక్ట్ అని వీళ్ళు అనుకోవడం, ప్రజల్లో కూడా ఏదో జరిగిందబ్బా అనుకోవడం. ఇది కానీ ఎలక్షన్ కమిషన్ సీరియస్గా తీసుకోకపోతే గెలిచిన వాళ్ళందరూ ముద్రేసుకోవాల్సి వస్తుంది. ముఖ్యంగా బీజేపీతో అనుబంధంగా ఉండి గెలిచిన వాళ్ళందరూ వీళ్ళు ఈవీఎంలతో గెలిచినారు, దొంగ ఓట్లతో గెలిచే చెడ్డ పేరు మాత్రం తెచ్చుకుంటారు
సోషల్ మీడియాలో కొంత చర్చ జరుగుతుంది ఏంటంటే ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం, ఇది కూడా ఇక్కడ ఈవీఎంల ట్యాంపరింగ్ ఇవన్నీ కూడా తెర మీదకి వచ్చాయి కాబట్టి ఇది ఒక ఇన్స్పిరేషన్ రాహుల్ గాంధీకి అనేది కొంత ప్రచారం జరుగుతుంది. అవకాశం ఉందా?
ఖచ్చితంగా. ఎందుకంటే జగన్ ఓటమిని నేను జగన్ గారు ఎన్నికల ముందు సాధారణ మెజారిటీ వస్తుంది అనుకున్నాను పవన్ గారు, ఫ్రాంక్గా చెప్పాలంటే జగన్ గారికి. అయితే ఎన్నికలు జరిగిన తర్వాత రిజల్ట్స్ వచ్చే ముందు చిన్న డౌట్ అయితే వచ్చింది, ఓడిపోతారు అనుకోలేదు, డౌట్ వచ్చింది. ఎన్నికల ఫలితాలు సాంద్రంగా పరిశీలించిన తర్వాత, విలేజ్లో తిరిగిన తర్వాత ఓటమికి తగిన కారణాలు ఉన్నాయి అని నేను అనుకున్నా. ఇప్పుడు కూడా అదే అభిప్రాయంతో ఉన్నాను. బట్ నేను చెప్పినటువంటి ఈ భారీ మెజారిటీలు 21కు 21, 60,000, 70, అందుకే బీజేపీ కూడా గెలిచిపోవడం. అంటే బీజేపీ మీద నాకేం వ్యతిరేకత లేదు, కానీ వాళ్ళకున్న స్ట్రెంత్ రీత్యా ఇవన్నీ చూసినప్పుడు నిస్సందేహంగా సంథింగ్ is wrong అనేది ప్రజల్లో ఉంది. దాన్ని జగన్ గారు ఎఫెక్టివ్ చెప్పినారు, సందర్భోచిత ప్రసంగం. ఎప్పుడైతే రాహుల్ గాంధీ గారు చూస్తాడు కదా ఏం జరుగుండొచ్చు ఈ మొత్తం వ్యవహారంలో అనేది ఆలోచించిన తర్వాత ఖచ్చితంగా రాహుల్ గాంధీకి ఆంధ్రప్రదేశ్లో దేశవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు కూడా ఇన్స్పిరేషన్గా ఉంటాయి. ఆయన బాగా స్టడీ చేశాడు, హర్యానా ఫలితం, మహారాష్ట్ర ఫలితంతో ఆయన ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా అనుకోవాలి.
అంటే పురుషోత్తం రెడ్డి గారు, జనరల్గా పోలింగ్ రోజు ఈ ఎలక్షన్లో ఏమైనా మాల్ ప్రాక్టీస్ జరిగినా కూడా ఏదో కొన్ని వందల్లో, అయితే ఇక్కడ మనం కూటమి రిజల్ట్ చూస్తే చాలా వేలల్లో వచ్చాయి కదా, 10,000, 20,000, 30,000, 40,000, 90,000 దాకా వెళ్ళిపోయిన పరిస్థితి కదా. ఇంత మాల్ ప్రాక్టీస్ జరిగే అవకాశం అసలు ఉండదు కదండి. అంటే ఈ మాల్ ప్రాక్టీస్ జరిగి ఉంటే ఫలితాలు తారుమారు అయిపోయే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారా?
మాల్ ప్రాక్టీస్తో మొత్తం ఫలితాలు వచ్చాయని నేను అన్ను, బట్ మాల్ ప్రాక్టీస్ని జనం విశ్వసిస్తున్నారు. నా 2 పాయింట్లు ఉన్నాయి ఇక్కడ. నేనైతే ఓటమికి తగిన కారణాలు ఉంటాయనుకుంటున్నాను, బట్ ఎలక్షన్ కమిషన్ వ్యవహరించిన తీరు, తర్వాత హర్యానా మహారాష్ట్రలో జరుగుతున్న ఫలితాల తీరు, ఎలక్షన్ కమిషన్ బిహేవియరు, నియామకాలు,
అవన్నీ విమర్శలు, వాటి మీద విమర్శలు వచ్చాయి. మ్యాక్సిమం ఎన్ని నియోజకవర్గాల్లో మార్పులు జరిగే అవకాశం ఉంది రిజల్ట్లో?
నేనంటుంది గౌరవప్రదమైనటువంటి ప్రతిపక్ష హోదా వచ్చే అన్న నియోజకవర్గాల్లో ఉంటాయని అనుకుంటున్నాను. ఇట్లాంటివి జరుగుంటే.
నెంబర్ ఏదైనా ఊహించగలరా, గెస్ చేయగలరా?
ఎందుకంటే ఇప్పుడు కరెక్ట్గా ఊహించలేము. ఇప్పుడు కేతిరెడ్డి గారు ఆడ బీజేపీ అభ్యర్థి,
కేతిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా ఏదో అనాలిసిస్ చేసినట్టున్నారు కదా.
ఆయన అలా ఆశిస్తున్న ప్రజలు నమ్ముతారు. కారణం ఏంటంటే కొన్ని కొన్ని పోలింగ్ బూతుల్లో ఒక ఓటు వచ్చింది ఆయన. సమస్య ఏంటంటే ఆ పోలింగ్ బూత్లో ఎంపీకి ఒక ఏజెంటు, రిలీవ్ ఏజెంటు, ఎమ్మెల్యేకి ఒక ఏజెంటు, రిలీవ్, 4 ఓట్లన పడాలి కదా సార్ పవన్ గారు. ఏజెంట్లన్నా ఓటేస్తారు, ఏజెంట్లు కూడా ఓటేయకుండా పోతారా ఒక పార్టీకి? కాబట్టి ఇంకో వాళ్ళ కుటుంబ సభ్యులు కాబట్టి ఒక ఓటు రివర్స్లో కాంగ్రెస్కి 200 ఓట్లు పడడం, ఇవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా వారి నియోజకవర్గంలో ఫలితం కావచ్చు. ఇంకా అక్కడక్కడ కొన్ని నియోజకవర్గాలు చూసినప్పుడు ఒక నేను అనుకుంటుంది బిలో 50 నియోజకవర్గాల్లో వైసీపీకి ఒక ఛాన్స్ ఉండేదేమో ఈ మాల్ ప్రాక్టీస్లు కానీ జరుగుంటే, జరగకుండా ఉండి ఉంటే గౌరవప్రదమైన ప్రతిపక్ష హోదా అయితే లభించుండేదని అనిపిస్తుంది. నేను కాసు అంటే మీకు 200 ఓట్లు నాకు 150 ఓట్లు వస్తే ఒప్పుకుంటా, అసలు ఒక ఓటు ఏంటి అని నా పాయింట్ ఏంటంటే ఎమ్మెల్యేకి ఒక ఓటు ఏంది కేతిరెడ్డికి అంటే నా వాళ్ళు ఆయన ఏజెంట్ కూడా వేయరా అనేది నా పాయింట్. నాకు ఎంపీకి ఎంపీ రిలీవ్ ఏజెంట్కి రెండింటిని కూడా ఎమ్మెల్యేనే పెడతాడు. మనం గ్రామాల్లో గ్రామాల బూతుల్లో ఎమ్మెల్యేకి ఇస్తారు ఎంపీ అభ్యర్థులు, వాళ్ళు ఏమంటారు 7 నియోజకవర్గాలు. కనీసం ఆయన ఏజెంట్లు అనేరా, ఆయన ఏజెంటు ఆయన రిలీవ్ ఏజెంట్ 2 ఓట్లనే పడాలి కదా ఒక పోలింగ్ బూత్లో. ఒక ఓటు పడడం ఏంది? ప్రొఫెసర్ కుటుంబం ఏజెంట్ కుటుంబ సభ్యులు కూడా వేస్తుంటారు. ఒక ఓటు అనేది ఎవరు ఊహించిన ఓటు కదా ఆ వైసీపీ లాంటి పార్టీలకు. కాబట్టి ఇట్లాంటివి చాలా జరిగి అక్కడ 700 100 ఓట్లతోనే ఆయన ఓడిపోయినాడు. ఇట్లాంటి కొన్ని నియోజకవర్గాలు చూసినప్పుడు ఖచ్చితంగా ఈ మాల్ ప్రాక్టీస్లు కానీ జరిగాయని ఆరోపణలు ఎదుర్కొంటారు. అది లేకుండా ఉంటే ఒక గౌరవప్రదమైన ప్రతిపక్ష హోదా వాళ్ళకి లభించుండేది అనిపిస్తుంది.
అంటే అంచనా ఏదైనా నెంబర్ ఏదైనా ప్రిడిక్ట్ చేయగలరా?
నేను ఎందుకు ప్రిడిక్ట్ చేయలేకపోతున్నానంటే స్టడీ చేసిన దానికి నాకు అక్కడ ఒక నేను మొదటి నుంచి అంచనా ఇది ప్రభుత్వం ఓడిపోవడానికి తగిన కారణాలు నాకు కనిపిస్తున్నాయి. అంటే మాల్ ప్రాక్టీస్ సెకండరీ, ప్రైమరీగా నేను ఓడిపోవడానికి తగిన కారణాలు కనిపిస్తున్నప్పుడు ఈ అంచనా వైపు వెళ్ళడానికి <laughs> కొంచెం అంటే నైతికత ముందుకు వస్తుంది కదా. నేను నమ్ముతున్నా ఈ ప్రభుత్వం ఓడిపోవడానికి తగిన కారణాలు ఉన్నాయని.
అవునవునులేండి, అవును.
అలాంటప్పుడు ఈ జరుగుతున్న ప్రచార ఆధారంగా చేసుకుని ఒక 70 సీట్లు వైసీపీ ఓడిపోయిండొచ్చు అనే అంచనాకు రాలేకపోతున్నా. అది నా మేజర్ ప్రాబ్లం.
ఓకే, అంటే గౌరవంగా ఉండేది, ఓడిపోయినా కూడా గౌరవ పరిస్థితి ఉండేది అంటారు.
ఎస్, గౌరవప్రదమైన ప్రతిపక్ష హోదా లభించుండేది అనిపిస్తుంది.